నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే సొరకాయ పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మరి చాలా రుచిగా ఉంటుంది సొరకాయతో పప్పు చేసుకుంటే. వంట రాని వారు కూడా చేసుకోవచ్చండి. బ్యాచిలర్స్ దగ్గర నుండి వంట రాని వారు, కొత్తగా పెళ్ళైన వారు ఎవరైనా ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. మరి సింపుల్గా చేసుకోవచ్చు. ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మరి చూడండి, ఒక గ్లాస్ కందిపప్పు వేసి శుభ్రంగా కడిగేసి నేను ఒక గ్లాస్ కందిపప్పుకి రెండు గ్లాసులు వాటర్ వేసాను. ఒక సొరకాయలో సగం సొరకాయ ముక్కలు కట్ చేసి వేసాను. ఆ గ్లాస్తో రెండు వాటర్ వేసాను ఒక గ్లాస్ కందిపప్పుకి. ఇప్పుడు ఈ విధంగా సొరకాయ ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. మీరు కావాలనుకుంటే ఇంకొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవచ్చు సొరకాయ ముక్కలు. మరి ఇప్పుడు టమోటా అయితే ఒక మూడు మీడియం సైజ్ టమోటా తీసుకొని చిన్న ముక్కలు కట్ చేశాను. ఒక ఐదారు పచ్చిమిర్చి కూడా మధ్యలో తుంచి పెట్టాను. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని కుక్కర్లో వేసేసుకుందామండి. సొరకాయకి పప్పు టమాటా కూడా వేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా వేసేసుకోండి. మరి ఇప్పుడు వేసుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ కూడా చూద్దాము. కొంచెం కరివేపాకు వేసాను. ఒక స్పూన్ ఉన్నర పసుపు అయితే వేస్తున్నాను. పసుపు వేసుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాము. ఒక స్పూన్ ధనియాల పొడి వేయించి పొడి చేసుకున్నది వేసుకోండి. అలాగా ఒక స్పూన్ కారము, మీ టేస్ట్కి తగినట్టు కారం చూసి వేసుకోండి, ఎంత తినగలరు కారం విషయం అయితే. మరి ఒక చిటికెడంతా జీలకర్ర పొడి, వేయించి పొడి చేసింది జీలకర్ర పొడి వేసాను. ఓ చిటికెడంతా మెంతి పొడి. మెంతి పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఏ కర్రీస్లోనైనా వేసుకొని వండుకొని తినడానికి ట్రై చేయండి. ఒక చిన్న ఉల్లిపాయ ఇలా నిలువుగా కట్ చేసి వేసాను. ఈ విధంగా వేసుకోండి. ఒక స్పూన్ అయితే ఆయిల్ వేస్తున్నాను. మనకు కుక్కర్ ఉడికేటప్పుడు పొంగకుండా ఉంటుంది అలా ఆయిల్ వేస్తే. ఇప్పుడు సాల్ట్ వేసాను, ఒక స్పూన్ ఉన్నర సాల్ట్ వేసాను. సాలకపోతే మరి తర్వాత అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం కలిపాను, గరిటెతో కలిపి పెట్టాను. ఇప్పుడు కుక్కర్ క్లోజ్ చేసేసి స్టవ్ మీద పెట్టేసుకుందామండి. ఈ విధంగా స్టవ్ మీద పెట్టాను. విజిల్ పెట్టుకొని ఒక ఐదారు విజిల్ వస్తే సరిపోతుంది. ఈ విధంగా ఉడికించుకోవాలి పప్పు అయితే. ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకోవచ్చండి ఎవరైనా సరే. మరి ఈ విధంగా ఉడికించాను. విజిల్ మొత్తం పోయిన తర్వాత ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనం పప్పు రుబ్బేదాంతో రుబ్బేసుకుందాము. మెత్తగా రుబ్బుకున్న తర్వాత పక్కన పెట్టుకుందాము. ఈ విధంగా రుబ్బుకోవాలి. అందరికీ తెలిసిన విషయం, కొందరు తెలియని వారు కూడా ఉంటారు కదా. ఇలా రుబ్బి పెట్టానండి. ఇప్పుడు ఈ విధంగా రుబ్బి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక పెద్ద టమోటా సైజ్ అంత చింతపండు తీసుకొని పులుసు పిండి దాన్ని ఇందులో వేసేస్తున్నాను. వాటరు అడుగున గసి గట్ట రాకుండా వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత చూడండి, ఇలా మనకి మనకి పప్పు చల్లగైన తర్వాత ఇంకొంచెం తిక్కుగా వస్తుందండి. ఈ విషయాన్ని గమనించండి. అందుకని మీరు వాటర్ ఎంత కావాలో మీరు చూసి వేసుకోండి మీకు తగినట్లు. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను తాలింపు వేసుకోవడానికి. దాంట్లో నాలుగు పావులు ఆయిల్ కూడా వేసాను. ఇది వేడైన తర్వాత వెల్లుల్లి ఐదారు వెల్లుల్లి తీసుకొని కచ్చపచ్చగా దంచి వేస్తున్నాను. వెల్లుల్లి ఎప్పుడైనా సరే తాలింపులో వేసేటప్పుడు కచ్చపచ్చగా దంచి వేసుకోండి, లేదంటే చింది మీద పడతాయి. ఈ విషయాన్ని గమనించండి. ఒక పావు స్పూన్ అంతా పోపు గింజలు కూడా వేసాను. ఒక చిన్న ఉల్లిపాయ నిలువుగా సన్నగా చీల్చి వేసాను, కట్ చేసి. ఈ విధంగా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుందాము. ఇలా ఉల్లిపాయలు వేసుకుంటే తినేటప్పుడు చాలా బాగుంటాయండి. మనకి ఉడికి ఉడకనట్టుగా ఉంటే ఉల్లిపాయ చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఎండుమిరపకాయలు ఒక నాలుగు తీసుకున్నాను, అవి కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఒక చిటికెడంతా ఇంగువ ఇంగువ కూడా వేసుకున్నాను. ఒక చిన్న స్పూన్ అంతా అల్లం పేస్ట్ కూడా వేసాను. ఇప్పుడు ఇది పచ్చివాసన పోయే విధంగా రెండు నిమిషాలు వేయించేసుకుందాం. వీటితో పాటు అలా వేయించుకుందాము. చిన్న రెసిపీ అండి, సింపుల్గా చేసుకోవచ్చు ఎవరైనా ఈజీగా. కొంచెం కరివేపాకు కూడా వేసాను. అలా వేసుకున్న తర్వాత కలుపుకుందాము. తాలింపు అయితే మాడకుండా చూసుకోవాలండి, ఈ విషయాన్ని గమనించండి. ప్రతి ఒక్కరు వీడియో నోటిఫికేషన్ అందంటే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట కొట్టడం మర్చిపోకండి. పోపు రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు పప్పు ఇందులో వేసేసుకున్నాము. మెదుపు ఏదైతే ఉందో ఇందులో వేసేసాను. ఇలా వేసిన తర్వాత ఆ తాలింపు వాసన అనేది బయటికి పోకుండా ఇలా క్లోజ్ చేస్తే మనకి పప్పు చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. దీనిలో నెయ్యి వేసుకొని తింటే అసలు అతి మధురం, అమోఘంగా ఉంది, అంత టేస్టీగా ఉందన్నమాట సొరకాయ పప్పు. మరి చాలామంది ఇష్టపడుతూ ఉంటారు నెయ్యితో తినడానికి, అలాంటి వారి కోసం కూడా ఉపయోగపడుతుంది. ఈ విధంగా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మరి ఈ విధంగా కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే అలా మసాలా సరిపోతుంది. ఆల్రెడీ మనకి పప్పు ఉడికింది కాబట్టి ఈ విధంగా రెండు మూడు నిమిషాలు మరిగించుకొని పక్కన తీసేసుకుందాము. చూడండి, మనకి ఎంతో గుమగుమలాడే సొరకాయ పప్పు రెడీ అయిపోయిందండి. మరి చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఈ విధంగా ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. ఎలా ఉందో మరి రుచి చూపించండి మీ వారికి, మాకు కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. చాలా బాగా వచ్చిందండి. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. చిన్న రెసిపీ, సింపుల్ రెసిపీ, ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. కుక్కర్లో కాబట్టి బ్యాచిలర్స్ అయినా సరే ఈజీగా చేసుకునే రెసిపీ అండి ఇది. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి నచ్చింది అనుకుంటే. Thank you, bye bye.
ఉమ్.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దామనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.